Hello everyone, welcome to Suji's Kitchen and Vlogs. ఎలా ఉన్నారండి? రేపు తొలి ఏకాదశి పండగ కదండి, అందుకని చెప్పేసి ప్రసాదాన్ని కింద నేను పేలాల పిండి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు పేలాల పిండి అనేది. మనం కొంతమంది చేసుకోవడం దాకా బయట ప్యాకెట్స్లో తీసుకుని కొన్ని తెచ్చుకొని తింటారు కదా, అలా కాకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ప్రాసెస్ అయితే. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, అయినా కూడా చాలా చక్కగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. చూపిస్తాను కదా ఎంత బాగుందో. పేలాల పిండి అనేది ఫ్రెష్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. నేనైతే పేలాలు తీసుకున్నానండి. ఒక కప్పు ముప్పావు కప్పు వరకు పేలాలు అయితే తీసుకున్నారు. ఒక కప్పు వరకు అయితే బెల్లం తీసుకున్నానండి, తురిమిన బెల్లం అనేది. చూపిస్తున్నాను కదా పేలాలు ఎలా ఉన్నాయో. మీరు కావాలంటే జొన్నలతో కూడా చేసుకోవచ్చు అండి పేలాల పిండి, జొన్న పేలాల పిండి చేసుకోవచ్చు, మొక్కజొన్న పేలాలతో. నేనైతే మొక్కజొన్న పేలాలు తీసుకున్నాను. ఈ కప్పు చూపిస్తున్నాను కదా, దానికి ముప్పావు కప్పు వరకు అయితే ఉన్నాయి, నిండా అయితే తీసుకోలేదు. చాలా అవుతుందండి పేలాల పిండి కొంచెం వాటికి. ఇంకా 1 కప్పు వరకు తురిమిన బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. చూపిస్తున్నాను కదా, తురిమిన బెల్లము 1 కప్ వరకు తీసుకున్నాను. ఇందులో కూడా చక్కెర బెల్లం అని మామూలుగా ఆరెంజ్ కలర్లో ఉండే బెల్లం ఒకటి దొరుకుతుంది, ఎల్లో కలర్లో ఉండేది. చూసి తీసుకోండి బెల్లం అనేది కూడా. మీరు మోర్ మార్కెట్స్లో వాటిలో అయితే మనకి కేజీ దిమ్మల లెక్క అమ్ముతారు కదా, అది చూసుకొని. పంచదార కలవంది ఉంటుంది కదా, ఆర్గానిక్ బెల్లం అయితే ఇంకా బాగుంటుందండి. నేనైతే బెల్లం తీసుకున్నాను, ఆర్గానిక్ దొరకలేదు నాకు. నెక్స్ట్ ఇంకా నెయ్యి అండి, నేనైతే ఇంట్లో చేసిన నెయ్యి అనమాట ఇది. నేను ఫ్రీజర్లో పెడతాను, అందుకే గడ్డగా ఉంది. నేను నెయ్యి కూడా ఎలా చేసుకోవాలో ఈజీగా అన్నది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, లాంగ్ వీడియో. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూసేయండి, లాంగ్ వీడియోస్లో ఉంటుందన్నమాట. నెయ్యి చాలా ఈజీగా చేసుకోవచ్చు నా ప్రాసెస్. నెక్స్ట్ అయితే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది పేలాల పిండి అనేది. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకొని అందులోకి అయితే నేను 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే తీసుకున్నాను. అది ఆప్షన్ అండి, మీ ఇష్టం, కావాలంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు పేలాలు వేపడానికి మాత్రమే. ఇంకా నేను ఎక్కడా యూజ్ చేయలేదు నెయ్యి అనేది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి నెయ్యితో వేయించిన తర్వాత. ఇంకా పేలాలు అయితే కొంచెం నెయ్యి కాగిన తర్వాత పేలాలు అయితే ఇందులోకి యాడ్ చేశాను అనమాట. దోరగా వేయించుకోవాలి. అవి పేలడం స్టార్ట్ అయినప్పుడు లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది. అప్పటి వరకు నేను మూత పెట్టలేదు, లిడ్ పెట్టలేదు అనమాట. అలా వేయించాను, కొంచెం సేపు సిమ్లో పెట్టి వేయించాను. ఫ్లేమ్ అనేది సిమ్లో ఉండాలి వేపేటప్పుడు. ఫస్ట్ హైలో పెట్టేస్తే ఏంటంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి పేలాలు అనేవి. So sim to medium adjust చేసుకుంటూ మనం పేలాలు అనేది వేపుకోవాలన్నమాట. వీడియో ఎండ్ వరకే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు చాలా ఈజీగా అయిపోతాయి పేలాల పిండి అనేది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసేయండి. నెక్స్ట్ అయితే నేను ఇంకా మూత పెట్టేసి కొంచెం సేపు అయితే నేను వేయించాను అనమాట పేలాలు అనేవి. మీరు ఈ ప్లేస్లో జొన్నలైనా తీసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి మొక్కజొన్న పేలాలే తీసుకున్నాను, జొన్న పేలాలు తీసుకోలేదనమాట. ఇంకా మొక్కజొన్న పేలాలతో బాగుంటుందని చెప్తాను, ఇంకా ఆ పేలాలే తీసుకొచ్చి ఇంకా నేను చేశానమాట. చూసారా స్టార్ట్ అయ్యాయి పేలాలు.
చాలా చక్కగా అయితే వచ్చాయండి. మనం చిన్న కప్పు తీసుకున్నా కూడా చాలా పిండి, ఒక చిన్న కప్పు తీసుకుంటే 2 కప్పుల పిండి వరకు అవుతుంది పేలాల పిండి అనేది. అందుకే నేను తీసుకున్న గిన్నె నిండా తీసుకోకుండా ముప్పావు వంతు వరకే తీసుకున్నాను అనమాట. మామూలు అప్పుడు కూడా ఇలా చేసుకొని తినొచ్చండి. బెల్లము ఇందులో ఏమున్నాయి పేలాలు అంటే బెల్లం ఒకటే మనం యాడ్ చేసాము. కావాలంటే మీరు కొంచెం పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పుట్నాల పప్పు తీసుకోలేదండి, ఓన్లీ పేలాలతోనే చేసామంట. చూపిస్తున్నాను కదా ఎలా పేలుతున్నాయో, చక్కగా అన్నీ కూడా చక్కగా వచ్చాయి పేలాలు అనేవి, చక్కగా విడాయి అనమాట పువ్వుల్లాగాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. మీరు ఇది తీసుకున్న తర్వాత నేను పక్కనేమో బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అని చెప్పేసి అదే చూపిద్దామని చూపిస్తున్నాను. బీరకాయ కర్రీ చాలా బాగుంది. నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఇంకా పేలాలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఎక్కడ తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే పాడైపోతుంది పేలాల పిండి అనేది. మీకు 1 వీక్ వరకు స్టోర్ చేసుకోండి, తడి లేకుండా చూసుకోండి జార్కి. ఇంకా నెక్స్ట్ ఇందులోకి పేలాలు అయితే యాడ్ చేశానమాట. అందులోనే నేను ఒక 2 యాలకులు అయితే వేసానండి ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. మీ ఇష్టం, అది ఆప్షనల్ మాత్రమే. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే తినేటప్పుడు. వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ నేను పేలాలు కొంచెం మామూలు పేలాలు తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. జీడిపప్పులు కొన్ని, బాదం పప్పులు కొన్ని, ఆ పేలాలు కొన్ని. ఎందుకంటే తినేటప్పుడు పంటి కింద పడుతూ చాలా బాగుంటాయండి అలా యాడ్ చేసుకుంటే. ట్రై చేయండి. నేను ఇంకా ఇక్కడ ఆయిల్ నెయ్యి కానీ ఏది యాడ్ చేయలేదు, ఉత్తి డ్రైగా రోస్ట్ చేశాను అనమాట టేస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇంకా మిక్సీ జార్లోకి ఇవి కూడా తీసేసుకొని చక్కగా మెత్తగా అయితే నేను పౌడర్ అయితే చేశానండి. పిండి అయితే పట్టేసాను అనమాట, చూపిస్తున్నాను కదా, ఇలా అయితే పట్టేసాను అనమాట. ఇంకా లాస్ట్లో ఇంకోసారి ఆ డ్రై ఫ్రూట్స్ వేసి బ్లెండ్ చేశారంటే చక్కగా పేలాల పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా బెల్లం కూడా ఈ స్టేజ్లోనే నేను వేసేసి మొత్తం పిండి కలిపేసి చేశాను. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please.